నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. పేద ప్రజలకు సేవలు చేయడంలోనే నిజమైన సంతృప్తి ఉంటుందని, వృత్తిపరంగా ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ జర్నలిస్టులు సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు చెప్పారు. ఏపీడబ్ల్యూజే అనుబంధ ప్రెస్ క్లబ్ చిలకలూరిపేట ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు మజ్జిగ, లస్సీని 1వ డివిజన్ లో కమిషనర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కమిషనర్ మాట్లాడుతూ, జర్నలిస్టులు ప్రజల సమస్యల్ని వెలికి తీసే బాధ్యత నిర్వహించడమే కాకుండా సమాజ సంక్షేమం కోసం కూడా ముందడుగు వేస్తుండడం అభినందనీయమని అన్నారు. పారిశుద్ధ కార్మికులు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారని, వేసవిలో వారి సేవలు గుర్తించి జర్నలిస్టు సంఘం స్పందించిందని వెల్లడించారు. భవిష్యత్తులోనూ జర్నలిస్టులు సేవా కార్యక్రమాలు ముందంజలో నిలవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, ఏపీడబ్ల్యూజే జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అడప అశోక్, కార్యదర్శి షేక్ దర్యావాలి మాట్లాడుతూ, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు, ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర అధ్యక్షుడు ఏచూరి శివ ఇచ్చిన పిలుపు మేరకు వేసవిలో లస్సీ, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని తెలిపారు. గతంలోనూ ఇదే తరహా కార్యక్రమాలు నిర్వహించిన విషయాన్ని గుర్తు చేశారు. సమాజానికి మంచి జరగాలనే ఉద్దేశంతోనే జర్నలిస్టులు ఎల్లప్పుడూ పనిచేస్తుంటారని, ఇందులో భాగంగానే తాము ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. తమతో కలిసి నడుస్తున్న క్లబ్ సభ్యులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో తమ సేవా కార్యక్రమాలను విస్తృతం చేయనున్నట్లు ప్రకటించారు. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ రమణారావు, తోట మల్లికార్జునరావు, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు కొచ్చర్ల చందు, జాయింట్ సెక్రటరీ సుందర్బాబు, కొండేపాటి రమేష్, పెనుమల మనోహర్, కొనికి సాంబశివరావు, అమ్మనబ్రోలు శివనారాయణ, రావిపాటి రాజా, నరసింహులు, శ్రీకాంత్, శానిటేషన్ మేస్త్రీలు తదితరులు పాల్గొన్నారు.